హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ దేవీ నవరాత్రుల్లో నైవేద్యంగా పెట్టే కొబ్బరి అన్నం అయితే చేసుకుందాం. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసినట్టు ఒకసారి మీరు చేయండి, చాలా బాగుంటుంది. వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నెతో రైస్ తీసుకోండి. రైస్ రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాం కదా, ఫుల్గా వాటర్ వేసేసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. ఇలా వార్చుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది రైసు. ఇలా వార్చేసుకున్నాక ఇలా చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక వేరుశనగ గుళ్ళు వేసుకోండి. వేరుశనగ గుళ్ళు కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోండి. రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు లవంగాలు దాల్చిన చెక్క, యాలక్కాయలు వేసుకుంటే కొబ్బరి అన్నం మరింత రుచిగా ఉంటుంది. రెండు స్పూన్లు శనగపప్పు వేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. రెండు మూడు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. లాస్ట్లో జీడిపప్పు వేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. పోపు దినుసులన్నీ ఫ్రై అయిపోయాక ఒక స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఒకప్పుడు కొబ్బరి కూర వేసుకోండి. పచ్చి కొబ్బరి కూరే తీసుకున్నాను నేను. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్ వేసేసుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటాం వలన చాలా రుచిగా ఉంటుంది. రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. తాలింపులు అయినా వేసుకోవచ్చు, ఇలా లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేయటంలో ఇంకా రుచిగా ఉంటుంది. దేవి నవరాత్రుల్లో నైవేద్యంగా పెట్టే కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన విధంగా ఒకసారి మీరు ట్రై చేశారంటే మీకు నచ్చుతుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.